ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మిషన్ కొనడానికి వెళ్తున్నాను. షాప్కి వెళ్తున్నాం, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే బయలుదేరుతున్నాం. ఇక లాకేస్తున్నా, షాప్కి వెళ్తున్నా. ఇది వాటిల్ ఇవ్వము, మా అమ్మతో వెళ్తున్నాను. మా అన్నయ్య అయితే మిషన్ కొనిపిస్తా కొనిస్తా అని చెప్పిండు. మనం మొత్తం అక్కడ చూద్దాం ఏమైతుందో మరి, రేపు లేట్ అవుతుంది. ఇప్పుడైతే ఇక్కడ కార్ ఎక్కడంటే వెళ్తున్నాం. అది చూడండి, ఇక్కడైతే ఈయన మా అన్నయ్య మా వదిన ఉన్నారు. మా క్యూట్ కోడలండి.
క్యూట్ వంగిపోతుంది,
మారిపోతుంది.
వీడియో ఇస్తున్నా ఫ్రెండ్స్, మా డ్రైవర్.
ఓకే ఫ్రెండ్స్,
ఇట్లా అనద్దని చెప్పినాం కదా అప్పుడే పొద్దున.
బేబీ అంటే తప్పేం కాదుగా.
టెస్ట్ బేబా. ఇది జమ్మి గద్దే ఫ్రెండ్స్, జమ్మి గద్దెలో జమ్ము ఉంది.
చూడండి జమ్మిగద్దే ఫ్రెండ్స్, జమ్మి.
ఇటు సైడ్ చూపి, ఇటు నేను చూపిస్తా.
This is Jagtial జమ్మిగద్దే.
ఇది జగిత్యాల జమ్మి గద్దే,
చూడండి, this is జమ్మిగద్దే. ఏంటిది సామాన్లా?
జమ్మి గద్దె ఫ్రెండ్స్. ఇది పానీపూరి బండి.
మేము ఇక్కడే తింటాం, బాగుంటుంది.
యా
జంబి కొడతారా?
జమ్మి కొడతారు కానీ మేము ఎప్పుడు చూడలేదు.
యా ఇట్లా స్ట్రైట్గా వెళ్తే రోడ్ వస్తుంది.
లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి మనం.
ఇక గాంధీ స్కిన్ హాస్పిటల్ ఉంటుంది, ఇటు సుధా క్లిన్ స్కిన్ క్లినిక్ ఉంటుంది.
లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఇప్పుడు మనం షాప్ బాగుండే షాపు స్ట్రైట్ పోతే కూడా ఉంటుంది. కానీ
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆయన ఎవరో గెస్ చేయండి ఫ్రెండ్స్.
గిద్ది అంబేద్కర్ బొమ్మ.
మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు
అంబేద్కర్ రేపు ఎల్లుండో ఎప్పుడో జయంతి
ఫ్రెండ్స్. అంబేద్కర్ జయంతి ఉంది ఫోర్టీన్త్కి, ఫోర్టీన్త్
ఎప్పుడుంది కేజీ?
ఫోర్టీన్త్ థర్టీన్త్
ఫోర్టీన్త్
హాలిడేనా రోజు?
హాలిడే ప్రకటించింది. అంతకుముందు హాలిడే ఉండకపోవు, ఇప్పుడు హాలిడే ఉంది.
ఇక స్ట్రైట్గా చూసుకుంటే డిజిటల్ ఉంది, రిలయన్స్ డిజిటల్.
హైకోర్టు
ఇటు ఏ టు జెడ్ బజార్ కూడా ఉంది, ఏ టు జెడ్ బజార్ కూడా ఉంది, క్లోజ్ చేసినట్టున్నారు.
ఫోర్టీన్త్కేనా చెల్లి పక్క? మాకు అందుకే లీవ్ కార్డు చేసినట్టున్నారు. ఫోర్టీన్త్.
నెక్స్ట్ ఫ్రెండ్స్ సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, కార్లో పోతే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి.
ఇక్కడ సస్తాలు ఉంటాయా లేకపోతే టవర్ సర్కిల్ ఉంటాయా?
ఏంటి
బంద్ నాకు అవునా
ఇవి
ఏంటే షాప్
ఈయనే షాపు
ఎటు రైటా లెఫ్టా?
రైట్ సైడ్ ఉంటుంది. చక్కగా ఓడే కానీ
Let's go.
స్ట్రైట్గా.
తెలిసే కదా నీకు రిపేర్ అయిపోయినాము కాడ.
కా కార్ ఎక్కడ పార్క్ చేసాడు?
అదే బొంబాయి కుట్టు machine
But where should I park?
ఇదే.
Car ఎక్కడ పార్క్ చేయాలి?
కారు ఎక్కడ ఎత్తావు?
ఫ్రెండ్స్ చూస్తే ఇక్కడ అన్ని ఆటోలు.
మార్కెట్ ఇది.
ఇది మార్కెట్ ఏరియా, మార్కెట్ చూడండి ఫ్రెండ్స్. చీపుర్లు, బుట్టలు,
మట్టి కుండలు,
మట్టి కుండలు,
గంపలు, షార్ట్.
గంపలు, సాట్లు.
ఈరోజు అయితే అంగడి జరుగుతుంది.
సంగీత మొబైల్ ఫ్రెండ్స్. ఈరోజు గురువారం ఫ్రెండ్స్. మా పోతారం కొడిమ్యాల్లో కూడా జరుగుతుంది, ఇక్కడ కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇటొక షిఫ్ట్ ఫ్రెండ్స్, ఇటొక షిఫ్ట్ ఫ్రెండ్స్, మధ్యలో మేము కూడా షిఫ్ట్ ఫ్రెండ్స్, అందరం షిఫ్ట్ ఫ్రెండ్స్.
తిట్టుకుంటూ ఉన్నట్టున్నాడు.
తిట్టుకోని ఫ్రెండ్స్.
అయ్యో మన గౌరీ గౌరీ కారు
ఇప్పుడు చూస్తే లెఫ్ట్ లెఫ్ట్ సైడ్లో చూడండి ఫ్రెండ్స్, బొంబాయి, బొంబాయి వాలా,
మెయిన్ రోడ్ మీద ఆపనిస్తాడు అంటావా?
బొంబాయి కుట్టు మిషన్.
మనం వెళ్ళాల్సింది ఇదే.
మనం వెళ్ళాల్సింది ఇదే. ఇక్కడ స్కూటీలు ఉన్నాయి, ఇది కాదు కుట్టు మిషన్ మనది, ఇదే బొంబాయి,
బస్సులు వస్తాయి చూడు మరి.
అసలు అదే
ఇది బొంబాయి, ఇది బొంబాయి కుట్టు మిషన్.
బస్సులు పోయేదే కదా చూడు.
ఏ పెడదామే,
అడుగుతావు దిగల్లా నేను.
అడుగు పో.
ఫ్రెండ్స్ ఏం లేదు, డిజిటల్ ఉంది కదా, డిజిటల్కి ఆపోజిట్లో షాపు. ఇక్కడ కమ్ ఇక్కడ కమాన్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్, అక్కడ నంది కూడా ఉంటుంది. ఇక్కడ రష్ రష్ ఉంది ఎందుకంటే ఈరోజు అంగడి ఫ్రెండ్స్. ఇక్కడ
అబ్బా అబ్బా అయ్యో
ఫ్రెండ్స్ మా ఖుషి ఎప్పుడు బొమ్మలు తెచ్చుకుంటుంది. వీడు బన్నుగాడు ఫ్రెండ్స్, వాడు చిన్నగాడు ఫ్రెండ్స్.
ఇలా ఓకే ఓకే.
కార్ అయితే ఇక్కడ పార్కింగ్ చేస్తున్నాం. ఇక్కడ పార్క్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
మళ్ళీ అయిపో.
మా కార్ అయితే మా కార్ అయితే ఇక్కడ పార్క్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదైతే ఇదే షాపింగ్ మాల్, అది బొంబాయి షాపింగ్ మాల్ ఇదే.
ఎలా చేస్తున్నారు.
కొన్నేమో కాటన్ బాక్స్ వేరే, అవి వేరే కలర్, ఇవి వేరే కలర్. ఏదైనా మోడల్ చేంజ్ అన్నా లేదంటే సేమ్? అవునా?
అవి ఫేక్ అట, కానీ రిజిస్టర్
ఉమ్?
గవర్నమెంట్ రిజిస్టర్డ్ కాదు.
ఆయనే ఏమో చెప్పిండు అసలు.
మహారాష్ట్ర నుంచి ఏదేదో అని చెప్పింది.
మహారాష్ట్ర నుంచి కాపీ వస్తాయో లేకపోతే ఏదో చెప్పిండు. నిజాం నిజామాబాద్లో అయితే కానీ కాదు.
అవునా?
ఆ, ఆయన ఎవరో ముసలాయన వచ్చిందిగా,
ఈ అంకుల్ కూడా వచ్చింది.
వచ్చిందా? ఒక రోజుకి ఎన్ని సేల్ చేస్తారన్నా?
సీజన్ స్టార్ట్ అవుతుంది అన్న.
ఆ.
సమ్మర్
ఇప్పుడు మళ్ళీ నేర్చుకునే పిల్లలు కూడా కొనుక్కోపోతారు. ఆయిల్ వీటిలో ఆయిల్ వేయాలా?
అన్నిట్లో వేస్తాం.
ఆయిల్ వేసేట్టు మీరు ఇస్తారా లేకపోతే మేము మళ్ళీ కొనుక్కోవాలా అవి కూడా?
ఇప్పుడు మనం ఇస్తాం, తర్వాత
ఆ. Okay okay. Repair వస్తే ఫోన్లో చెప్తారా మీరు?
వన్ ఇయర్ వారంటీ ఉంటుంది, వచ్చి చేయించుకుంటే
One year warranty, okay. పీకోపాల్ మిషన్ ఎంత ఉంటుందా అన్న?
అయిపోతుంది.
ఆ?
ఇప్పుడు వీటికి ఎందుకు గీరలు లేవు?
చిన్నదానికి వస్తాం అమ్మా, దీనికి వెయిట్ ఎక్కువ ఉంటుంది కదా, వైబ్రేట్ అవుతుంది.
ఓహో, ఏందిరా
అవి చిన్నగా ఉంటాయి.
దారంది?
చిన్న మిషన్ గడ్డకి ఎంత ఉంటుంది అన్న?
ఓన్లీ కట్టాను త్రీ ఫైవ్ ఉంటుంది స్టార్ట్,
త్రీ
మూడు వేల ఐదు వందలు.
మూడు వేల ఐదు వందలట. దానికి చిన్నది తీసుకుంటే అయిపోతుంది. అచ్చా, ఇట్లా చేయమంటే కూడా చేస్తారా? ఓకే, సేమ్.
అన్ని వైటే ఉంటాయా? కలర్ చేంజ్ ఉండదు.
అంటావా?
ఏమనలేదు, నేను ఏమనలేదు.
మంచిగా గడ్డలు అవన్నీ ఉన్నాయి.
చేతిలో పెట్టేదాన్ని.
హాయ్ ఫ్రెండ్స్, ఈ మిషన్ని సెలెక్ట్ చేసుకున్నాం మేమైతే. శక్తి మిషన్.
ఇట్రా అమ్మ, ఈడ కూర్చో. ఇట్రా, ఇట్రా, తొందరగా రా.
అన్నయ్య అన్ని ఫిట్ చేస్తుండ్రు.
అమ్మ.
But it is from our sister concern, Gangwal Health Care.
మెల్లగా ఫోన్ కింద పడుతుంది.
ఎంబ్రాయిడరీ వర్క్ మిషన్ కూడా ఉంది. ఇక్కడ చాలా మిషన్స్ ఉన్నాయి.
But it is from our sister concern, Gangwal Health Care.
ఇవన్నీ రిపేర్ చేసేటి. ఇక్కడ మనది ఫిట్ చేస్తున్నారు.
చూడండి, ఇక్కడ ఇదైతే మనది.
Madam, can you hear me?
మనం టెస్ట్ చేసుకోవచ్చు ఇప్పుడు.
అయ్యో అమ్మ,
ఎత్తేది కానీ అది ఆమె పట్టుకోవద్దు అన్నట్టు.
గట్లా నువ్వు అట పట్టుకోకు. నవ్వు.
చాలు, ఎక్స్ట్రాలు.
ఎన్ని భరిస్తున్నావు అంటే ఘోరం నువ్వు.
ఇప్పుడు
గట్టిగుండేనే.
ఇప్పుడు టెస్ట్ చేసుకోవాలి మనం. ఫస్ట్ కుట్టో పెట్టో
అక్కడ పెట్టి కుట్టు. కుడుతుంది మంచిగా.
చూడండి.
చూసుకో.
ఇప్పుడు MANU ARTS Manisha
కొద్దిగా చేస్తుంది అన్నట్టు
ట్రయల్ చేస్తుంది. యాక్చువల్గా తనకి అన్ని కళలు పుట్టుకతోనే వచ్చినాయి.
చూడండి ఫ్రెండ్స్, చూడండి
నెక్స్ట్ ఎస్, ఇది బాగా పడుతుంది.
హార్డ్గా వస్తుంది ఎందుకు?
వస్తుంది ఇప్పుడే కదా, మనం ఆయిల్ వేసి వచ్చిన తర్వాత చేయాలి.
శక్తి
శక్తి ఆగు ఒక్క నిమిషం ఆగు.
మహాశక్తి. నెక్స్ట్ మళ్ళీ ఒకసారి ట్రై చేస్తున్నాం. కొంచెం హార్డ్గా ఉంది ఎందుకంటే ఇది కొత్త మిషన్ కదా, తొక్కిన కొద్దీ ఫ్రీ అవుతుంది.
అందుకే ఎగిరెగిరి తొక్కాల్సి వస్తుంది నేను.
Ma'am, ma'am, good evening.
మళ్ళీ మీకు వాయిస్ ఓవర్ ఇస్తారు. ఇది మోడల్ నెంబర్ అంతా అలా బాగానే ఉంది.
ఓకే, బాగానే ఉంది ఫ్రెండ్స్.
ఇది శక్తి, మేము మహాశక్తి.
Proforma invoice.
ఇక్కడ కుట్టి చూపిద్దాం పట్టు.
I have already already informed to our uh, uh, coordinate chef team, so they will share you, ma'am.
మీకు చూడండి, Back side కూడా నీట్గా వచ్చింది.
బాగానే వచ్చింది.
Yes.
Yes, good. ఇది శక్తి కంపెనీ, ఈమె మహాశక్తి. ఇప్పటిదాకా శక్తి మహాశక్తి ఉంది కదా, ఇప్పుడు శక్తి అలాంటిది ఏం కాకుండా వాళ్ళ అన్నయ్య
అట్లా తొక్కుతారా? డబుల్ వేసి తొక్కు.
శ్రీపాలపల్లి అరుణ్ కుమార్ బ్యారన్ ఇండియా. చూద్దాం.
గిట్ల గిట్ల గిట్ల.
కుట్టు నా రాదు కానీ కొంచెం అట్లా
కొంచెం హార్డ్గా వస్తుంది.
అవును.
తొక్కు,
తొక్కండి మీరు.
తొక్కండి గట్టిగా, ఎగిరెగిరి తొక్కండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నేను కూడా ఇప్పటిదాకా ఎగిరెగిరి తొక్కాను.
తొక్కుడు అంటే ఆడవాళ్ళంటే ఆషామాషి అనుకుంటున్నా.
జాగ్రత్త అన్న.
వెనకపోవద్దమ్మా, వెనకపోవద్దు.
రివర్స్ తొక్కకు.
వెనుకకు
లేక
వెనకపోతే దారాలు లేస్తాయి, సూదులు ఎరుగుతాయి, ఏం కాదు.
అది కొత్త మిషన్, ఇప్పుడే పాతది చేసారు.
తొక్కు.
డ్యాన్స్ చేస్తుండండి, అదొక రకమైన డ్యాన్స్.
అయ్యో పోయింది నా ఫోను. ఎన్ని డేస్కి అంటే ఫ్రీ అవుతుంది తొక్కిన కొద్దా?
మీరు ఆయాసం దొరికిన కొద్ది మీరు ఎంత దొరికితే తెల్లారి వరకు కూడా అవుతుంది. మీరు దొరికే దాన్ని
అంతేనా?
మీకు ఒక పని అన్నయ్య కుట్టి చూపిస్తాడు.
బట్టి ఉంటుంది.
ఒక్క నిమిషం.
రివర్స్ గద్ది ఇక రివర్స్ బటన్ అదేంది?
దాంట్లో తీసేదేముందమ్మా, మీకు ఐడియా ఉంటే అయిపోతుంది.
మేము మా
మేము వీడియో చేసుకుందామని.
యూట్యూబర్ అన్నట్టు ఆ పాప.
ఓహో,
ఓహో, ఇక్కడ అంటే సరిపోతుందా?
ఇది మనం ఇది అంతే. ఎక్స్ట్రా కావాలంటే నెంబరింగ్ ఉంటుంది, ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్.
స్టిచ్ ఎంత ఎంత సార్?
లెంత్ లెంత్ అడ్జస్ట్మెంట్.
ఈ ఇక్కడ కుట్టు అడ్జస్ట్మెంట్ చేసుకోవడమా?
ఇది కిందకి అనుకున్న తర్వాతనే కంపల్సరీ దింపుకోవాలి. ఈ నెంబరింగ్ ఉంది కదా, అదే చెప్తున్నా అమ్మా, ఇది కంపల్సరీ కిందకి అనుకో.
అది నాకు చెప్పండి అన్నయ్య, కొంచెం పెద్ద కుట్టు చిన్న కుట్టు అనేది ఉంటుంది కదా.
ఈ నెంబరింగ్ ఉందా, మనం మ్యాక్సిమం కుట్టేది రెండు రెండున్నర, ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ.
ఇప్పుడు ముందు కుట్టాలంటే మళ్ళీ ఇది అనాల్సిందేనా ఖచ్చితంగా?
అవసరం లేదు. ఇది కింద కనుక ఇది వెనక అన్నప్పుడు మాత్రం బ్యాక్ సైడ్ పోదు, ఇది పట్టుకుంటే బ్యాక్ వెళ్తుంది, ఇటు పెడితే మాత్రం ఫ్రంట్కి వస్తుంది.
వదిలే వదిలేస్తే ఇది ఏం టచ్ చేయాల్సిన అవసరం లేదు.
అది అవసరం లేదు. ఇది అనేది దారం కిందకి లూజ్ వస్తుందా టైట్, మీదకి వస్తుందా ఇక్కడ లూజ్, లైట్గానే ఉంటుంది అడ్జస్ట్మెంట్ అనేది.
Loose. Okay okay next
loose వచ్చినప్పుడు ఇది టైట్ చేసుకోవాలా?
టైట్ చేస్తే కిందికి వస్తే టైట్, పైకి వస్తే లూజ్, ఇంత అంతనే ఉంటుంది అడ్జస్ట్మెంట్.
loose tight. ఓకే,
ఓకే,
ఇంకా అంతే కదా. మోటార్ మోటార్ ఫిట్ చేసి
చిన్నది కావాలా పెద్దది కావాలా?
చిన్నది
ఎనిమిది వేలు,
పెద్దది
పదిహేను వేలు.
కొత్త ఇవి
అదే డేమో అమ్మ
ఇక్కడ ఉన్నదేంటి రిటర్న్ ఉంది కదా, ఇదేమో
చూపించడానికి పెట్టింది అంతే. ఎవరికి?
ఏం చూడాలి, ఇంకేం చూడాలి, అంగడి చూడాలి.
అని సూపర్ నైస్ ఫెంటాస్టిక్.
ఇదేందన్న ఇది? ఇది మోటర్నా లేకపోతే
మోటార్
ఎంబ్రాయిడింగా లేకపోతే నార్మలా? మోటర్నా?
ఇది అప్డేట్ వర్షన్, దీనికి వస్తుంది. అది ఓల్డ్ వర్షన్, దానికి బయట వస్తుంది మోటార్.
అచ్చా అచ్చా.
దీని మీద మాత్రం వాటర్ పడని, ఇల్లు కడిగినప్పుడు కానీ వర్షం పడ్డప్పుడు పదన వస్తే మాత్రం షాక్ వస్తుంది.
వాటర్ పడినది. ఓకే.
అంటే అది ఐరన్ ఐరనేనా? అంటే నార్మల్ కూడా ఎప్పుడన్నా అట్లా షాక్ కొట్టే ఛాన్సెస్ ఉంటాయా?
నార్మల్గా ఏం రాదు, వాటర్ పడితే మాత్రం వస్తుంది. ఇప్పి మాత్రం రిపేర్ చేయకన్నా, ఏమైనా ప్రాబ్లం అయితే ఇప్పి మాత్రం రిపేర్ చేయకు.
ఓ ఓకే.
నువ్వు ఇప్పినావు అనుకో ఇది పని చేయదు.
ఓ
దీంట్లో సేమ్ కలర్ ఉంది, దీంట్లో సేమ్ కలర్ వైర్ ఉందని ఇట్లా నువ్వు ఏమైనా ప్రయోగం చేస్తే మాత్రం పోతుంది. ఇంట్లో కరెంట్ పోతుంది, ఇది పోతుంది.
ఓకే ఓకే. త్రీ పిన్ ఇది?
ఎంత ఫాస్ట్గా నొక్కితే
మీరు ఎంత ఎంత వెయిట్ పడితే అంత స్పీడ్ ఉంటుంది, నువ్వు ఎంత తొక్కితే అంత వస్తుంది. అంతే సౌండ్.
క్లోజ్ చేయాలా?
మళ్ళీ చెప్పు రమ్మను అత్తేమని.
ఓమా ఓమా.
ఖుషి.
ఇక్కడైతే మన మిషన్ మొత్తం రెడీ అయిపోయింది, అన్నీ ఫిట్ చేసేసారు. ఇప్పుడైతే ఆటోలోకి ఎక్కిస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఎక్కిస్తున్నారు. మాదైతే రూమ్ థర్డ్ ఫ్లోర్ అండి. చాలా కష్టం తీసుకెళ్ళడం. చూద్దాం ఎలా తీసుకెళ్ళడమో ఏమో. ఇక్కడైతే నేను కుట్టు మిషన్ ఉంటుంది కదండి, వారంటీ కార్డ్, ఇప్పుడు ఆ అంకుల్ తోటి నేనైతే ఫోటో తీసుకున్నాను. ఓనర్ ఉంటారు కదా, షాప్ ఓనర్. ఇలా ఫోటో తీసుకున్నానండి. చూడండి, మా చిన్నన్నయ్య అండ్ మా హస్బెండ్ పాపం కష్టపడి అయితే పైకి తీసుకొచ్చారు.
హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళు లేబర్లు అనుకుంటున్నారా? కాదు, మా వాళ్ళే. ఇటు సైడ్ పెట్టేసాను అన్న. ఎంతే గిటు రివర్స్ పెట్టిరు. బయటకు పోయి థమ్స్అప్ చెప్పురిగా ఇద్దరు, అందరు థమ్స్అప్ చెప్పురిగా బయటకు వచ్చి. గట్టు కాదు, గిటు వీడియోకి చెప్పురి. థమ్స్అప్ తాగిపియాలి, థమ్స్అప్ కానుడు కాదు.
ఇక నేనైతే మిషన్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. శక్తి కంపెనీ మిషన్ అండి ఇది, మోటార్ సామ్రాట్ కంపెనీ అండి. నేను ఒక్కొక్కటిగా చూపిస్తాను. చూడండి, ఇది సామ్రాట్ కంపెనీ అని చూపిస్తున్నాను అన్నట్టు. మోటార్ టూ థౌజండ్ అయిందండి మోటార్కి. ఇదైతే టూల్ బాక్స్ ఓపెన్ చేసి చూపిస్తాము. ఒక ఆయిల్ ప్యాకెట్ ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ ఆయిల్ కుప్పిచ్చారు. ఒకటి పెద్దది, చిన్నది స్క్రూ డ్రైవర్ ఇచ్చారు. నెక్స్ట్ రెండు సూదులు ఇచ్చారండి మిషన్వి. ఇంకా టూ బాబిన్స్ ఇచ్చారు. చూడండి, టూ బాబిన్స్. ఇంకా వన్ టేప్ ఇచ్చారండి, మెజర్మెంట్ టేప్. ఇదైతే మొత్తం ఇలా ఉందండి మిషన్. మళ్ళీ నేను ఆ టూల్ బాక్స్ క్లోజ్ చేసేసాను. ఇప్పుడు మోటార్కి ఫిట్ చేసే పెడల్ అయితే చూపిస్తానండి. మనం దీంతోనే మోటార్ని ఆపరేట్ చేయొచ్చు అన్నట్టు. చూడండి, ఇదైతే పెడల్ అండి. ఇది ఎంత గట్టిగా ప్రెస్ చేస్తే అంత స్పీడ్గా మనకు మిషన్ అనేది అయితే రన్ అవుతుంది. స్లోగా చేస్తే స్లో అవుతుంది, ఫాస్ట్గా చేస్తే ఫాస్ట్గా అవుతుంది. చూడండి, ఇదైతే దానికి మోటార్కి అండ్ మిషన్కి పెట్టే తాడన్నమాట. ఇక కొత్త కుట్టు మిషన్ కొన్నాం కదా అని ఇక సేమియా పాయసం అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. మా వదిన చూపిస్తుంది చూడండి. మీరు కూడా తింటారా ఫ్రెండ్స్ అని అయితే అడుగుతుంది మిమ్మల్ని. ఇప్పుడైతే ఇక ఈ మిషన్ని మన ఈ ఫ్లైబోర్డ్కి అయితే సెట్ చేద్దాం. ఓపెన్ చేస్తున్నాను కవర్ అయితే. చూడండి, చాలా వెయిట్ ఉంది. మా అన్నయ్య వచ్చి హెల్ప్ చేశాడు ఫ్రెండ్స్. దీన్నైతే నేను కుట్టి కూడా చూపిస్తాను. ఇక్కడైతే నేను బాబిన్ ఎలా పెట్టాలి అనేది అయితే చూపిస్తున్నాను. దాంట్లో పెట్టి ఇలా తీయాలండి దారం. చూడండి, అదైతే పైనుంచి ఓపెన్ అవ్వట్లేదు. ఇది చిన్న మిషన్ అయితే అలా అది ఓపెన్ అవుతుందండి ఆ ప్లేస్. ఇక్కడ ఇది పైన దారం పెడుతున్నాను.
ఫస్ట్ దాంట్లో పెట్టాలి. తర్వాత అక్కడ త్రీ హోల్స్ ఉన్నాయి కదా, దాంట్లో ఏదో ఒక దాంట్లో పెట్టి కిందికి తీసేసి అయితే ఇక్కడ ఇక్కడ రింగ్ లాంటిది ఉంటుందండి, దీంట్లో పెట్టి మళ్ళీ పైకి తీసి ఇక్కడ కిందికి పైకి అనేది ఒకటి ఉంటుందండి, దాంట్లో పెట్టాలి దారాన్ని. తర్వాత ఇక్కడ ఇది ఉంది కదండి, ఇక్కడ స్ప్రింగ్ లాగా, దాంట్లో ఒకసారి మళ్ళీ ఇక్కడ కిందికి వస్తే స్ప్రింగ్ లాగా ఇంకొకటి ఉంటుంది, దాంట్లో ఒకటి పెట్టేసి ఇప్పుడు మనం నీడిల్లో పెట్టుకోవాలి థ్రెడ్ని అయితే. చూడండి, ఇప్పుడైతే రెండింటిని పైన దారాన్ని పట్టుకొని కింది దాన్ని అయితే పైకి తీయాలి, బాబిన్లో దారాన్ని పైకి తీయాలి ఫ్రెండ్స్. చూడండి, రాలేదు ఇప్పుడు, ఇప్పుడు పైకి వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు నేనైతే ఫస్ట్ ఫస్ట్ మా ఖుషి స్కర్ట్ అయితే కుడుతున్నాను చూడండి, చూపిస్తాను కుట్టు ఎలా వచ్చిందని. కుట్టు అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇదండి మా మిషన్ కొనడానికి వెళ్ళిన జర్నీ అయితే చూడండి. Thank you అన్నయ్య, నాకు మిషన్ కొనిచ్చినందుకు thank you so much.